హలో అండి, hi, welcome back to my channel priyashekar_vlogs. అందరూ ఎలా ఉన్నారు? మీరైతే చాలా బాగుండాలని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను, పర్వాలేదు. అయితే మొత్తానికి ఇవాళ చాలా చాలా డేస్ తర్వాత నేనైతే లాంగ్ వీడియో అయితే షూట్ చేస్తున్నాను కదా, మీకైతే తెలిసిందే నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి. అయితే ఇక్కడ నేను మీకు చూపించేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హెయిర్ నేను యాక్చువల్గా మార్నింగ్ హెడ్ బాత్ చేసుకున్నాను. అయితే ఈవినింగ్ 5-6 వరకు కూడా నేనైతే ఇంకా దాన్ని ముట్టుకోలేదన్నమాట. ఎలా చిక్కులు పడిపోతాయో మీకైతే తెలుసు కదా. అయితే నేను ఏంటంటే హెయిర్ సీరం పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా మసాజ్ చేసుకొని ఆ తర్వాత కోమ్ చేసుకుంటే ఏంటంటే ఈ చిక్కుల బాధ అనేది ఉండదు. కొంచెం మీకు ఏమైనా హెల్ప్ అవుతుంది, ఒక చిన్న టిప్ లాగా అని చెప్పేసి నేనైతే ఇది చూపిస్తున్నాను మీకు. మంచిగా పెట్టేసుకొని స్కల్ లోపలికి కాకుండా ఓన్లీ హెయిర్కి మాత్రమే అంటేలాగా పెట్టుకొని మనము చిన్నగా అలా మసాజ్ చేస్తూ ఉండాలి. అయితే మనము నార్మల్గా అయితే బయటకి ఎటైనా వెళ్ళినప్పుడు మాత్రము సీరం అయితే అప్లై చేసుకుంటాం కదా మోస్ట్లీ హెడ్ బాత్ చేసినప్పుడు. కానీ నేనేంటంటే చిక్కులు పడతాయని చెప్పేసి దానికోసం కూడా ఈ విధంగా నేను హెయిర్ సీరం అయితే యూజ్ చేస్తుంటాను. ఏంటంటే ఆ చిక్కులు తీసుకుంటూ అంత హెయిర్ అంతా ఊడిపోతూ ఉంటే కూడా బాగుండదు కదా, మనకు కూడా చాలా టైం వేస్ట్ అవుతుంది, ఇంకా మన హెయిర్ కూడా చాలా లూజ్ అవుతాయి. కాబట్టి ఎవరైనా ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు కానీ, లేదంటే ఏదైనా హడావిడిలో ఉన్నప్పుడు, ఎక్కడైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు అట్లా ఇంకా హెయిర్ లాస్ అవ్వద్దు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ విధంగా కొంచెము హెయిర్ సిరం పెట్టేసుకొని అలా మసాజ్ చేసుకొని ఆ తర్వాత కోమ్ చేసుకోండి. అస్సలు ఒక్క వెంట్రుక కూడా ఊడదు, చిక్కులు అనేవి పడవన్నమాట, మంచిగా ఉంటుంది. అయితే నేను మీకైతే ఇక్కడ హెయిర్ కోమ్ చేసేసి ఆ తర్వాత చూపిస్తాను కూడా. దువ్వెన చూడండి, అసలు ఏం హెయిర్ అనేది ఊడదనమాట. అయితే ఇంకొక విషయం నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ఈ వీడియోలో నెక్స్ట్ మీకు కనిపించేది ఏంటంటే చిన్నోడి డ్రెస్సెస్ అనేది చూపిస్తాను, అంటే shirts చూపిస్తాను. అయితే ఒక మదర్గా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, చిన్నపిల్లలకి ఒక 2 to 3 years వరకు కూడా మనము వాళ్ళకి ఏంటంటే shirts వెనకాల ట్యాగ్స్ తీసేయడం కానీ అలాంటి చిన్న చిన్నవి కేర్ఫుల్గా చూసుకుంటే బెటర్. ఇంకోటి ఏంటంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే మనము వాళ్ళకి కంఫర్ట్గా ఉండే క్లోత్స్ మాత్రమే యూజ్ చేయాలి. ఇక్కడ ఒక బ్రేక్ తీసుకుంటున్నానండి. చూసారు కదా, హెయిర్ అయితే ఏం లాస్ అవ్వలేదు, దువ్వెనలో చూసారు కదా మీరు ఇప్పుడు. సో ఎందుకని చెప్పేసి నేనైతే ఇది చూపిస్తున్నాను మీకు. సో కంటిన్యూ చేద్దాం ఇంకా. అయితే చిన్నపిల్లల డ్రెస్సెస్ దగ్గరకు వచ్చేస్తే వాళ్ళకి కంఫర్ట్గా ఉండే డ్రెస్సెస్ అయితే వేస్తే బాగుంటుంది. మనం బయటకు వెళ్ళినా, ఒకవేళ మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి ఎటు వెళ్ళినా కూడా స్పెషల్గా ఈ సమ్మర్లో అయితే మనము వాళ్ళకి ఏంటంటే కంఫర్ట్ డ్రెస్సెస్ వేస్తేనే మనని హ్యాపీగా ఉండనిస్తారు. కాటన్ డ్రెస్సెస్ అయ్యి ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఆన్లైన్లో ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం ఆన్లైన్లో అయితే షాపింగ్ చేసుకోవచ్చు కదా కిడ్స్వి డ్రెస్సెస్. అయితే నార్మల్గా షర్ట్ ఇంకా హాఫ్ నెక్కర్ లాంటివి వస్తాయి కదా, అలాంటివే నేను చిన్నోడికి చిన్నప్పటి నుంచి కూడా ప్రిఫర్ చేశాను ఆల్మోస్ట్ ఎక్కువ మటుకు. అంటే కాలర్ షర్ట్స్ ఏంటంటే వాళ్ళకి ఇరిటేట్ అయిపోతుంది, వేడి చాలా వేడైపోతుంది, వాళ్ళు అస్సలు కంఫర్ట్గా ఫీల్ అవ్వరు. సో నేను మొన్న వచ్చేసి కొన్ని షర్ట్స్ అయితే ఆర్డర్ చేశాను చిన్నోడికి. అయితే అవి మీకు చూపిద్దాం అనుకున్నాను. నేనైతే ఏవైనా నా లైఫ్లో ఇంపార్టెంట్ ఉన్నవి కానీ కొన్ని విషయాలు ఏవైనా నేను షేర్ చేసుకోవాలనుకుంటే మీకైతే షేర్ చేసుకుంటూ ఉంటాను కదా నేను ఛానల్లో. అయితే ఈ షర్ట్స్ అనేవి చిన్నోడు ఒకసారి చూపిస్తే మీకు కూడా ఐడియా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి ఏమన్నా మీకు హెల్ప్ అవుతుంది అని చెప్పి నేను చూపిస్తున్నాను. ఈ ఫస్ట్ నేను చూపించే షర్ట్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఇదైతే సింగిల్ షర్టే నేను తీసుకున్నాను. అంటే ప్యాకేజ్లో 3 షర్ట్స్ అట్లాంటివి వస్తాయి కదా, అలా కాకుండా సింగిల్ షర్ట్ అనమాట. ఇది నాకు ఇష్టపడి నేను తీసుకున్నాను. జీన్స్ పైకి చాలా బాగుంటుందని నా ఒపీనియన్ ఆ షర్ట్ అయితే. ఇది వచ్చేసి దీంతో పాటు ఇంకా 2 షర్ట్స్ అవైతే నాకు చాలా నచ్చినాయి అనమాట. అయితే తక్కువ కాస్ట్లో 2 షర్ట్స్ కానీ 3 షర్ట్స్ కానీ అట్లా ఆన్లైన్లో ప్యాకేజ్ ప్రకారం వస్తే తీసుకుంటే చాలా బెటర్. కాటన్ వే ఇవన్నీ కూడా. అయితే కాలర్ లేకుండా ఇట్లా రౌండ్ నెక్ లాగా ఉంటే పిల్లలకి చాలా ఈజీగా మంచిగా ఉంటుంది ఈ సమ్మర్లో. అయితే నేనైతే ఫస్ట్ నుంచి కూడా చిన్నోడికి ఇలాంటి షర్ట్స్ హాఫ్ నెక్కర్సే నేను ప్రిఫర్ చేశాను. జీన్స్ కూడా చాలా తక్కువ. ఇది కూడా నేను సింగిల్ పీస్ తీసుకున్నానండి ఈ షర్ట్ కూడా. అంటే నాకు చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషను, లైట్ కలర్గా ఉందన్నమాట. ఇది మంచిగా ఉంటుంది. ఇంకోటి సమ్మర్లో కూడా మనం పిల్లలకి ఏంటంటే లైట్ కలర్స్ వేస్తే చాలా మంచిది. ఇప్పుడు ఈ డ్రెస్సెస్ sudden గా తీసుకోవడానికి కారణం ఏంటంటే నేను ఈ షర్ట్స్ వచ్చి ప్లే స్కూల్కి ఏమన్నా వేద్దాము అని చెప్పేసి ఆలోచిస్తున్నాము. అయితే వాడుకున్న డ్రెస్సెస్ అవన్నీ కూడా కొంచెం షార్ట్ అయిపోయినాయి అనిపిస్తుంది. నా సజెషన్ మీకు ఇంకోటి ఏంటంటే పిల్లలకి ఏవైనా కూడా ఆన్లైన్లో మనం ఆర్డర్ చేసినప్పుడు వాళ్ళకన్నా కొంచెం ఎక్కువ ఏజ్, అంటే ఏజ్ని బట్టి మనము తీసుకుంటాం కదా ఆన్లైన్లో, అందులో మనం కొంచెం ఎక్కువ ఏజే మెన్షన్ చేసి తీసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. పిల్లలకి టైట్గా బట్టలు వేసామనుకోండి ఒళ్ళు పెరగదు అని నాదొక చిన్న ఆలోచన అనమాట. అయితే కొంచెం లూజ్ అయినా పర్వాలేదు కానీ మరీ టైట్గా వేస్తే పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతుంది అని నేను అనుకుంటాను. ఈ షర్ట్ అయితే ఇంకా నాకు ఇది కూడా బాగా నచ్చిందండి, ట్రెండింగ్లో ఉన్న షర్ట్ అనిపిస్తుంది నాకైతే అదనమాట.
అయితే నేను చిన్నోడికి ఎలాంటి shirts dresses చూసి సెలెక్ట్ చేస్తాను ఏంటి అని చెప్పేసి మీకు చెప్పాలని నేను ఈ వీడియో అయితే షూట్ చేశాను.
సో ఇవండి ఇలాంటి షర్ట్స్ అనేవి తీసుకున్నాను అనమాట చిన్నోడికి.
నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకోటి మా సిస్టర్ అయితే మా ఓన్ సిస్టర్ తను బ్యాగ్ తీసుకుంది.
ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ప్లే స్కూల్కి బాగా పనికొస్తుంది కదా అనిపించింది నాకైతే. ఇక్కడ ఏమనుందంటే లిటిల్ లయన్, లిటిల్ లయన్ అని ఉంది చూడండి. ఫ్రంట్ క్యామ్తో చూపిస్తున్నాను కాబట్టి అదేంటంటే రివర్స్లో కనిపిస్తుంది కదా. సో చాలా బాగా క్యూట్గా ఉంది. ఇదైతే ప్లే స్కూల్కి వచ్చేస్తుంది మా వాడికి. ఇదైతే షాపింగ్ చేయని అవసరం లేదు బ్యాగ్. ఏం చక్కగా హ్యాపీగా ఏముంటుందండి ప్లే స్కూల్ అంటే పడుకోబెడతారేమో పిల్లల్ని, ఇంకా ఏంటి ఆడుకోవడము అంతే కదా. సో స్నాక్స్కి దానికి బాగా ఇక్కడ ముంగట కూడా చిన్న జిప్ ఇచ్చారు, పెద్దగానే ఉంది ఇది కూడా. స్నాక్స్కి అంటే ఇంకా వాడికి ఒక డ్రెస్ ఏదైనా చేంజ్ చేయడానికి అట్లా ఇవ్వమంటారేమో, నాకైతే తెలియదు, చూడాలి ఇంకా. సో మొత్తానికైతే ఇట్లా అరేంజ్ చేసి పెట్టుకున్నాను అనమాట నేను. ఇదండి ఇవాళ వీడియో. చాలా చాలా డేస్ తర్వాత నేనైతే ఇవాళ ఒక లాంగ్ వీడియో షూట్ చేశాను. ఇంకా మీకైతే ఒక సర్ప్రైజ్ కూడా ఉంది. ఆ విషయం ఏంటో కూడా చూడ్డానికి మీరు నా ఛానల్ని ఫాలో అవ్వాలి. ఫాలో అవ్వాలంటే ఏంటి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి. అప్పుడే ఏంటంటే నాకు ఇంకా చేయాలనిపిస్తుంటుంది, నచ్చిందా లేదా మీకు కూడా అని నాకు కూడా డౌట్ ఉంటుంది కదా. సో దాని ప్రకారం చెప్తున్నాను అనమాట. సో ఇదండి. Thanks a lot for supporting me. మళ్ళీ నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.